కాకుండా ఇంకా మంచిది. ఆర్డినరీ బైబిల్ కాకుండా కూడా కొంచెం ఖరీదైన బైబిల్ కొంటే అది మీకు ఒక ఐదేళ్ళు పదేళ్ళు ఉంటుంది. నేనేం బైబిల్ చదివే పని లేదు, ఒక మోసుకొని తిరగడానికే ఖరీదైన బైబిల్. ఈ బైబిల్ని దొరకకపోతే రెండు వేల ఐదు వందల రూపాయలు పెట్టి తీసుకున్నా. ఎంత ఈ బైబిల్? ఒక ఆయన కొన్నాడు పద్దెనిమిది వందలు అంట. మన సావాసంలో అయితే పన్నెండు వందలకి ఇస్తారేమో HEBRON లో, అది పద్దెనిమిది వందలు అంట. నేను అడిగాను, బ్రదర్ ఈ బైబిల్ మీకు కావాలా అంటే, ఏంటండి ఇలా అడిగారు, ఇదే ఎందుకు అడిగారంటే, ఈ బైబిల్ కోసం చాలా కాలం తిరుగుతున్నా దొరకలేదు, మీకు అభ్యంతరం లేకపోతే ఇస్తానండి అన్నాడు. సరే నేను కొన్న రేటు అన్నా తీసుకోండి అనలేదు ఆయన. ఎంత కమ్మాడు? రెండు వేల ఐదు వందలు. కాబట్టి నాకు బైబిల్ పిచ్చి ఎక్కువ. ఇప్పుడు నా దగ్గర నూట యాభై బైబిల్ ఉన్నాయి. ఎన్ని బైబిల్ ఉన్నాయి? మరి మీ దగ్గర ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు. ఇవన్నీ నేను నా సొంత డబ్బుతో కొన్నవే. నేను ఫస్ట్ బైబిల్ కొన్నప్పుడు బైబిల్ రేటు ఆర్డినరీ బైబిలేలే ఇరవై ఐదు రూపాయలు. ఆ పా ఆ బైబిల్ ఇంకా దాచాను. నేను పాటల పుస్తకం కొన్నప్పుడు ఇరవై ఐదు రూపాయలు, ఆ పాటల పుస్తకం కూడా దాచాను. ఆ పాటల పుస్తకంలో ఉన్న పాట ఇప్పుడు కొత్త పుస్తకంలో లేదు. నీ స్వరము వినిపించు ప్రభ అనే పాట దాంట్లో ఒకలాగుంది, ఇప్పుడున్న దాంట్లో ఒకలాగుంది. మీరు కావాలంటే గమనించండి. కాబట్టి ప్రతి వ్యక్తికి బైబిల్ని గణపరిచే అలవాటు చేసుకోవాలి. కొత్త బైబిలు, ఖరీదైన బైబిల్ ఉంటే ఇంకా మంచిది. కాబట్టి దాని కొరకై మీరు అలవాటు చేసుకోండి. రూపాయి రూపాయి జాగ్రత్త చేసుకుని కొత్త బైబిల్ కొనడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ పిల్లలు బాప్తిసం తీసుకున్నారు కాబట్టి వాళ్ళ పాకెట్ మనీ ఎత్తిపెట్టైనా ఏం కొనండి, ఏమంటారు, బొట్టు బిళ్ళలు, చెంప పిన్నెలు అవన్నీ కొనడం మానేసైనా కొత్త బైబిల్ కొనడం మీకు ఎంతైనా ఆశీర్వాదం. రండి, ఈరోజు ప్రభు నాకు ప్రేరేపించిన తలంపు వేరే టాపిక్ చెప్పాలని భారం ఉండింది, కానీ ప్రభు వేరేలా మార్చాడు. ఒక చిన్న భాగాన్ని చూస్తాం. కరెక్ట్గా రెండు గంటలు అవుతుంది. రెండు ఇరవై ఐదు, రెండు ఇరవై నిమిషాలు అటు ఇటు ముగిస్తా. ఒక నిమిషంలో కూడా వాక్యం చెప్పిన అలవాటు ఉంది నాకు. గంటన్నర కూడా చెప్పగలను అక్కడ పరిస్థితిని బట్టి. కాకపోతే ఆదివారం మాత్రం చెప్పడం కష్టమే, ఎందుకంటే నాకు ప్రభుత్వ తలంపులు చంపేసి నేను ఆపాల్సి వస్తుంది. అందుకనే ఆదివారం ప్రోగ్రాము కొంచెం కష్టందే. సరే, మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టకుండా ఉంటారు. త్వరగా ముగించడానికి చేసే ప్రయత్నాలు ఇవి తప్ప వేరేమీ లేదు. కీర్తన కీర్తన గ్రంథం ఇరవై రెండో అధ్యాయము పదవచనం. మీరెవరు కంగారు పడకండి. ఈ అబ్బాయి లేచారంటే గంటన్నర రెండు గంటలు నిలబడతారు నాయన, ఈయన కాళ్ళు ఆడ నొప్పి, ఈయన కాళ్ళు ఇరగా అనబాకండి. అవి ఇరిగినాయో ఏమంటున్నాయో దేవుని కృపను బట్టి కట్టుకున్నాయి. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే సమయాన్ని బట్టి మనము దాన్ని అనుకూలపరుచుకుందాం. వంటలు కూడా మీకు సేవ చేయాలని ఎదురు చూస్తూ ఉన్నాయి. కాస్త లేట్ అయితే, కాస్త ఆకలి అయితే ఒక ముద్ద నిదానంగా పంపిద్దాం. కష్టపడి తింటే దేనికి మేలంట? దానికి కూడా మేలే. మీకోసం తినకండి, దానికోసమన్నా తినండి. Right, thank you. చదవండి.
గర్భవాసినైనది మొదలుకొని
గర్భవాసినైనది మొదలుకొని
నాకు ఆధారము నీవే,
నాకు ఆధారము నీవే,
నీవే. నా తల్లి నన్ను కన్నది మొదలుకొని
నా తల్లి నన్ను కన్నది మొదలుకొని
నా దేవుడవు నీవే,
నా దేవుడవు నీవే.
నీవే.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మాటలు మా వినికిడిలో దీవెనకరంగా చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఒక సిస్టర్ చాలా అద్భుతంగా ప్రార్థన ఆరాధన చేసింది. ఎవరో తెలుసా సిస్టరు? రెండో సిస్టర్ లాస్ట్ నుంచి సెకండ్ ఎవరు? లాస్ట్ ఎవరు చెప్పండి? కుమారి లాస్టా? ఆమె కంటే ముందు ఎవరు?
కుమారి
ఏమన్నా ఆరాధించారు తెలుసా?
కుమారి
ఆరాధన ఎలా చేశారంటే అరవిందం గారు అలాగే చెప్తాడు. ఏమనంటే, నన్ను కూడా నువ్వు క్షమించినందుకు నీకు స్తోత్రం, నా స్తుతి ఆరాధన యేసునామంలో నీకు అర్పిస్తున్నా. ఆమె ఎలా ఆరాధించిందంటే, పాపిని ప్రభా నీ రక్తంతో నన్ను కడిగావు, నా స్తుతి ఆరాధన యేసునామంలో మీకు అర్పిస్తున్నా. వర్ణనాతీతం. అలాంటి అద్భుతమైన ఆరాధన గంట సేపు చేస్తే ఆరాధన కాదు, సత్యం సమగ్రవంతంగా గ్రహింపే ఆరాధన ఏంటంటే చిన్న మాటతో చేసిన దేవుడు ఆగ్రాణిస్తాడు ఆరాధనని. అంటే ఈ పెద్ద మాటలతో చేసిన తప్పని కాదు, సందర్భాన్ని సమయాన్ని ఇతరులకు అవకాశం కలిగించటానికి వాడే ఆరాధన పద్ధతి. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే హస్తనిక్షేపంలో వేరే బోధ చేయాలి, మనకు సమయం లేదు కనుక ఆ బోధ చేయలేదు. కాబట్టి వారి కోసం రెండు మూడు పదాలు అలా వాడేసి మనము బల్లలో పాలు పంపులు పొందే దాని కొరకు ఇలా తిరిగి వచ్చేద్దాం రండి. మొదటిది పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదవండి.
ప్రభు దయాళుడని మీరు రుచి చూచిన యెడల
ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన,
సమస్తమైన దుష్టత్వమును దుష్టత్వమును
చదివేటప్పుడు అక్కడ ఏమేమి ఉన్నాయి, ఎన్ని రకాలున్నాయి గుర్తుపెట్టుకోండి. ఒకటి సమస్తమైన దుష్టత్వమును, రెండోది సమస్తమైన కపటమును, మూడోది వేషధారణను, నాలుగోది అసూయను, ఐదోది సమస్త దూషణ.
దుష్టత్వమును సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మొదలైన
ఈ ఐదు బాప్తీసం తీసుకున్న వారి జీవితంలో ఇంకెన్నడూ కనపడకూడదు.
మాటలను మా
బాప్తీసం తీసుకున్న వారి జీవితంలో మరలా ఇవి ఏం కాకూడదు. ఈరోజు తీసుకున్న వారి జీవితంలోనే కాదు, బాప్తీసం తీసుకున్న ప్రతి వ్యక్తి జీవితంలో ఇవి ఉన్నట్లయితే మనం ప్రభు బలలో చేయవేయడం అంత క్రమం కాదు. ఒకవేళ చేయేస్తే అది ఏమవుతుంది? అక్రమం అవుతుంది. చూడండి, మరి పరిశీలన చేసుకుందాం. ఇది పరీక్షించుకునే సమయం కూడా. ఎన్ని చెప్పాడు? మొదటిది ఏంటంట? సమస్తమైన దుష్టత్వము. రెండవది సమస్తమైన కపటము. మూడవది వేషధారణ. నేను దైవకృపను అడిగాను, కపటం అంటే ఏంటిదని. ఇంకోటి కూడా అడిగినట్టున్నా, కొండెములు అంటే ఏంటని. ఎగ్జాక్ట్గా ఆన్సర్ చెప్పింది. మీ దగ్గర ఉంటే నేను బాగా నేర్చుకోవచ్చు అనిపిస్తుంది. అందుకే నా మాటని విశ్వాసంగా నన్ను చేర్చుకోమని దానియేలు గారిని అడుగుతున్నా. అంటే మీ పిల్లల దగ్గరనే నేను చాలా నేర్చుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ చక్కగా ఎవరి కోసం చెప్తున్నాడు దేవుడు? ఎవరి కోసం చెప్తున్నాడు? ఈరోజు బాప్తీసం తీసుకున్న వాళ్ళ కోసం కాదు, బాప్తీసం తీసుకున్న ప్రతి వ్యక్తి కోసం. అలా అంటే చర్చికి వచ్చే ప్రతి వ్యక్తి కోసం అని కూడా మనం వాడచ్చు, తప్పేమీ కాదు. యేసుక్రీస్తుని నమ్మి చర్చికి వెళ్ళే ప్రతి వ్యక్తి జీవితము వెలుపట వాళ్ళకి ఎలా ఉండాలంట? చర్చికి వెళ్ళక మునుపున్న ప్రతి లక్షణము చర్చికి వెళ్తున్నప్పుడు ఇక కనపడకూడదు. అది నిజంగా దేవునికి ఇష్టమైనటువంటి జీవితం. అప్పుడే దేవునికి కుమారుడిగా కుమార్తెగా చేయబడే జీవితం. అప్పుడే మనం దేవుని పిల్లలము విశ్వాసులము అని చెప్పుకునే అర్హత కలిగిన జీవితం. కాబట్టి సమస్తమైన దుష్టత్వము, రెండవది సమస్తమైన కపటము, మూడవది వేషధారణ, నాలుగవది అసూయ. అసూయ అంటే ఏంటిది? ఒక విద్యార్థికి ఎక్కువ మార్కులు వస్తే దాన్ని అసూయ అంటారు. జలసి అని కూడా అంటారు. జలసి కనుక అసూయ ఉంటే ఏమవుతుందో తెలుసా? ఎముకలు కుళ్ళిపోతాయంట బైబిల్ చెప్తుంది. అసూయ ఉంటే ఏమవుతుంది? అనారోగ్యం కాదు, అసలు ఎముకలు వేల సంవత్సరాలు మట్టిలో కలిసిపోవు. కానీ అసూయ ఉంటే మాత్రం ఏమవుతుందంట? ఎముకలు కుళ్ళిపోతాయి. అంటే ఎముకలు కుళ్ళిపోయాక మనం ఎలాగుంటాం?
ఒక రకంగా అరిగిపోయాయని కూడా డాక్టర్లు చెప్తున్నారు. నొప్పులు ఎందుకు వస్తున్నాయంట చెప్పండి? అవి ఏమైనా పని చేస్తున్నాయా? రాత్రనక పగలనక రోడ్డు మీద పరుగులు తీస్తున్నాయా? అయినా ఏమవుతున్నాయి? లోపల ఉన్నా కూడా అరిగిపోతున్నాయి. లోపల ఉంటే కూడా ఏమవుతున్నాయి? అరిగిపోతున్నాయి. కాబట్టి ఎవరి జీవితంలో అయితే అసూయ ఉందో పరీక్షించుకోండి, నువ్వు ఆరోగ్యంగా ఉండలేవు. ఎముకలు కూడా అరిగిపోయి నొప్పులు ఎక్కువైపోయి సౌండ్లు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి అసూయని కూడా ఏం చేయాలి మనం? మానుకోవాలా. ఇంకా రెండు చివరిది ఏంటంట, ఇక్కడికి వచ్చే వరకే కొంచెం కష్టమే. ఇది చాలా ప్రాముఖ్యమైనది. దూషించడం అంటే ఏంటిది? ఎట్లుంటుంది? ఒక మనిషిని డైరెక్ట్గా దూషించలేక ఎవరిని ఎంచుకుంటారు? ఏమైనా ఎంచుకుంటారు చెప్పండి? కోడినో, కుక్కనో, పిల్లినో, పిల్లలనో, వస్తువులనో. షో దీని మొగుడికి ఉద్యోగం వచ్చిందని ఏం కులుకుతుందో అది. అంటే ఎవరు దొరికారు? దానికి పెళ్ళి ఎప్పుడైందో, దాని భర్త ఏ కంపెనీలో ఉద్యోగం చేస్తాడో, ఎట్టుంటాడో మనకు తెలియదు. కాబట్టి ఇవన్నీ కూడా అసూయ. రెండోది ఏంది? చివరిది ఏంది? దూషణ. ఏ వ్యక్తిని కూడా మనం తోలనాడకూడదు, దూషించకూడదు. అధికారం దేవుడు మనకు ఇస్తే మనము దేవుని పిల్లలం కాదు. ఎవరి పిల్లలము? దయ్యం పిల్లలమే, అంటే సైతాను పిల్లలం. దేవుని పిల్లలమైన మనం అయినప్పుడు ఎట్లుండాలా? దూషించడం మానుకోవాలా. ఒక ఆమె మా దూషిస్తూ ఉంటే స్తోత్రం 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 అంటుంది. మేము స్పెషల్ మీటింగ్ వెళ్ళి వాళ్ళింటికే ఏ అక్కైతే స్తోత్రం ఉంటుందో అక్కలింటికే భోజనానికి వెళ్తున్నాం. ఆ సేవకుడు అంటుంటే, చూసారా బ్రదర్, మా విశ్వాసం ఎంత బలమైన విశ్వాసం, ఆమె భయంకరంగా దూషిస్తుంది, స్తోత్రం స్తోత్రం దేవుని ఘనపరుస్తుందంటే, ఒక్క నిమిషం ఆగయ్యా నాకేదో తేడా వచ్చింది అని ఆగినాం. కాదు కాదు మనం వెళ్దాం రా బ్రదర్ అంటే, మరి ఆమె లేకుండా ఇంట్లో భోజనం వడ్డిస్తాడు, ఇంట్లో నీళ్లు లేవు మంచినీళ్ళు తాగటానికి, పంపు కాడు వచ్చి ఒక బిందె ఎక్కువ ముందు పట్టుకుంటాను అడిగిందంట వెనుకున్న ఆమె. తప్పే ఉంది సరే పట్టుకోమంటే అయిపోయింది. హే అట్టెట్ట పట్టుకుంటాను తగు వాడింది, గొడవ ఆడింది. ఆ గొడవ కాస్త చాలా పెద్దదైపోయింది, ఓజోన్ పొర చినిగిపోయేంతలాగా తయారైందనమాట. అప్పుడు దూషిస్తూ ఉంటే ఇద్దరు దూషించుకుంటే ఒక అక్కందంటే, హే హే మీ పాస్టర్ గారు వస్తారంటే, అప్పుడు ఆమె తిడుతూ ఉంది అన్నిరాలు, ఈమె స్తోత్రం అంటుంది. ఆమెకేం తెలుసు పాపం దేవుని విశ్వాసి కాదు, తెలీదు, ఇది కూడా భూతే కావాలనుకుని నీకు స్తోత్రం, మీ అయ్యకు స్తోత్రం, మీ అక్కకు స్తోత్రం, మీ వంశమంతటికి స్తోత్రం అంది. ఇప్పుడు అర్థమైంది, ఓహో స్తోత్రం అంటే ఏంటిదిరా నాయన, కాస్తే బాగుదో ఏంటమ్మా అంటే, ఏమనండి ఇప్పుడు దాకా ఇది బండబూతులు తిట్టింది, సడన్గా ఉన్నట్టుండి ఏంటో స్తోత్రం అంటే మొదలుపెట్టింది, ఇది కూడా తిట్టేనేమో అని ఇట్ట తిట్టడం మొదలుపెట్టా. బాగుందండి అంటది, చాలా బాగుంది తల్లి. కాబట్టి మనం ఏం చేయాలా? విశ్వాసులమై బాప్తీసం తీసుకొని మందిరానికి వస్తే, మందిరానికి ఏ రోజు వస్తావో ఆ రోజే గేట్ అవతలే నీ బ్రతుకులో ఉన్నవన్నీ ఏమైపోవాలా? విడిచిపెట్టాలా. అవి తగిలించుకొని లోపల రాకూడదు. తగిలించుకొని అట్లాగే లోపల పెట్టుకొని బల్లంలోకి మళ్ళీ బల్ల లోపలికి పంపకూడదు. పద్ధతులు అలవాట్లు మార్చుకోవాలా. అప్పుడు నా భార్య చర్చికి పోకముందు బాగా తిట్టేదండి, అసహ్యంగా మాట్లాడేది. చర్చికి పోబట్టి చాలా బాగుంది అమ్మాయి, నన్ను కూడా రమ్మంటావా చర్చికి అని అడుగుతాడు. నువ్వు అడగాల్సిన పని లేదు ఇక. అంటే క్రియాశీలకంగా నువ్వు ఆయన ఎదుట కనపడాలి. నీ కాలేజీలో, నీ కార్యాలయంలో, నీ వ్యవసాయంలో, నువ్వు పనిచేసే చోట, నువ్వు జీవించే చోట ఎక్కడైనా నీ అలవాట్లు మాటలు మారాలా. వాళ్ళప్పుడు ఏమంటారంటే, ఏంటి బాప్తిసం తీసుకున్నావా ఏంది, ఎందుకు అలా అన్నారంటే, కాదు ఇంతకుముందు వేరేలాగా వచ్చాడు నీ నోటి మాటలు ఇప్పుడు చాలా మారిపోయినాయి, అందుకని అలా అడిగాలే. చూసారా, నువ్వు చెప్పకపోయినా వాళ్ళకి ఏమర్థమవుతుంది? బాప్తిసం తీసుకున్నావా, క్రైస్తవుడివి క్రైస్తవురాలు అయ్యావా అని సాక్ష్యం, విట్నెస్ వస్తుంది. ఇవి చేస్తే సరిపోదంట, ఇంకేం చేయాలంటే కిందికి రండి.
క్రొత్తగా జన్మించిన
క్రొత్తగా జన్మించిన, ఇది ఇంకా చాలా ప్రాముఖ్యమైంది. ఇంతవరకు బైబిల్ ధ్యానం చేశారో లేదో తెలియదు, చదివారో లేదో తెలియదు. ఇప్పటి నుంచి ఎలా ఉండాలంట? శిష్యులు కాదు, క్రొత్తగా జన్మించిన శిశువు పోలి
నిర్మలమైన వాక్యము.
శిశువుకి ఏం కావాలా? పాలు కావాలా. మీకు ఎలా తెలుసు? తీరి తెలుసా? అందరూ అనుకుంటుంటే విన్నాం లేండి అంటే మంచిదే, దేవునికి స్తోత్రం. జన్మించిన శిశువుకి ఏం కావాలి? పాలు కావాలి. కానీ విశ్వాసకి ఏం కావాలి? వాక్యం అనే పాలు. అంటే తల్లులకు తెలుసు, పుట్టిన తర్వాత వీళ్ళు నిద్రపోతూనే ఉంటారు సోయి లేకుండా. వాడు ఎన్నిసార్లు లేస్తాడో ఎన్నిసార్లు తాగుతాడో వాళ్ళకి వాడికి తెలీదు. లెక్కలేనన్నిసార్లు తాగుతూనే ఉంటాడు. ఏం చేస్తుంటాడు ఇంకా? రెండో చెప్పండి, అంతేనా? Yes, thank you. తాగుతూనే ఉంటాడు, అంతే, తడుపుతూనే ఉంటాడు. చాలా బాగుంది కదా ఈ పదం. తాగిన తర్వాత నెక్స్ట్ చేసే పని ఏంటి? తడపడమే. కానీ ఎన్నిసార్లు తాగుతాడో తెలీదు, ఓరి నాయనా, ఈయనకి పద్దాక డ్రాయర్ మార్చడా చచ్చిపోతున్నారా, అందుకని అటు వదిలేసినాలే ఇంకా. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, విశ్వాసి బాప్తిసం తీసుకున్న తర్వాత ఏం చేయడం మొదలు పెట్టాలి? దేంతో సంబంధం పెట్టుకోవాలా? వాక్యముతో. అంటే వాడు పాలు తాగే కొలది ఏమొస్తుంటుంది? వాడికి బలం వస్తుంటుంది, అందము ఆకర్షిస్తుంటాడు, ప్రతి ఒక్కరు గిల్లాలనిపిస్తుంటుంది వాడికి, ప్రతి వ్యక్తిని ఆకర్షించేవాడిగా ఉంటాడు. అప్పుడు తల్లికి ఏమవుతుంటుంది? తల్లి వికారంగా మారుతూ ఉంటుంది. ఎప్పుడు? మదర్ ఫీడింగ్ ఉన్న తల్లి, బాటిల్ ఫీడింగ్ ఉన్న తల్లి సంగతి చెప్పట్లా. మదర్ ఫీడ్ ఇస్తున్న తల్లి జాకెట్ ఆటోమేటిక్గా ఏమవుతుంటుంది? లూజ్ అయిపోతూ ఉంటే బిడ్డ ఏమవుతుంటాడు? అందంగా రూపాంతరము చెందుతూ ఉంటాడు. అంటే ఇక్కడ మనం ఏం చేయాలంటే, పాలు తీసుకునడం వల్ల, అంటే వాక్యమైన పాలతో సంబంధం. ఒక వ్యక్తి ఉంటాడు, పేరు తెలుసా మీకు? స్మిత్ వర్గీస్ వర్త్. పలకడం కూడా కష్టమే నాకు. అతను పది ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి బైబిల్ ట్రైన్లోనైనా బస్సులోనైనా రోడ్డు మీదైనా ఎక్కడున్నా తన జీవితంలో ప్రతి పదిహేను నిమిషాల గ్యాప్ వస్తే మరలా ఏం చదివే అలవాటు ఉంది? బైబిల్ చదివి. ఎవరు నేర్పారు తెలుసా? తన సతీమణి నేర్పింది అతనికి. మొరటోడు అతను కూడా. మా సతీమణి మనకు నేర్పలా, ఆమె చదువుకుందిలేండి, అంత తీరిక లేదు. నేర్పాలని ఉందేమో నాకు తెలియదులేండి, ఈయన్ని నాకు శిష్యున్నే చేసుకోవాలనుకుంటుందేమో నాకు కూడా తెలియదు, ఎప్పుడు చెప్పలా. కానీ నాకంత తీరిక లేదు, కూర్చొని నేర్చుకునేంత తీరిక లేదు. ఆమెకుండొచ్చేమో కానీ నాకు లేదు. కాబట్టి స్మిత్ వర్గీస్ వర్త్ గారి భార్య అతనికి చదువు నేర్పించింది. బైబిల్లో ఉన్న విషయాలు ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి అతను చదవడానికి అలవాటు చేసుకున్నాడు. బైబిల్లో చదవటానికి రాకపోతే ఒక అతనికి వేరే చోటికి మైగ్రేన్ అయితే, ఆ వీడియో సోషల్ మీడియాలో ఉంది, బ్రదర్ జాషు ఆర్ఎం అనే దాంట్లో, అతను కళ్ళు పోయినాయి, అతనికి ఏం లేదు, కళ్ళు లేవు. కళ్ళుంటే ఏం చేయాలా? బైబిల్ని చూసి చదువుతాడు. కళ్ళు లేవు, మరి ఇప్పుడు ఎలా చదువుతాడు? కళ్ళు లేవు చదవటానికి, కాళ్ళు కూడా లేవు ఆయనకి, చే చేతులు కూడా లేవు, యాక్సిడెంట్లో పోయినాయి. అప్పుడు బైబిల్ చదవాలని బ్లైండ్ చదువుని ఆయన నేర్చుకున్నాడు. బ్లైండ్ చదువు అలా స్పర్శ ద్వారా చదువుతారు. ఆ ఇనుపవి సువ్వలు లాంటివి ఇప్పుడు పడాలని విశ్వాస జీవితం. అందుకే చెప్తున్నాడు, రండి మన పాఠం దగ్గరికి అలా వెళ్ళి ముగించేసుకుందాం. కీర్తన కీర్తన ఇరవై రెండు పదవచనం త్వరగా చదవండి.
గర్భవాసమైనది మొదలుకొని
ఇంకా మూడు నాలుగు నిమిషాలు నేను ముగిస్తాను.
వాసినైనది మొదలుకొని
గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే,
నాకు ఆధారం నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని
నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే.
నా దేవుడవు నీవే.
ఎవరు చెప్తున్నారు? గర్భవాసిగా ఉన్నప్పటి నుండి దేవుడు తప్ప నాకు ఈ లోకంలో ఏది ఆధారము కాదు. ఎలా గ్రహించాడు? ఈనాడు ఇంత వయసు వచ్చిన ఇరవై ఏండ్లు, ముప్పై ఏండ్లు, నలభై ఏండ్లు, డెబ్బై ఏండ్లు, వంద ఏండ్లు ఉన్నారు ఇక్కడ. ఏ రోజైనా నా దేవుడే నాకు ఆధారమని గుర్తెరిగావా? కొంతమంది అనుకుంటారు, నా బలమే, నా రెక్కల కష్టమే నాకు ఆధారం, నా పొలమే, నా ఇంటి పేరే, నా వంశమే, నా కులమే, నా చదువే, నా సర్టిఫికేట్లే, నా రికార్డులే. కొంతమంది దేని మీద ఆధారం? ఎస్ఆర్. ఏంటి అది? ఎస్ఆర్ అంటే ఏంది? పింఛనే నాకు ఆధారం అండి. ఎప్పుడైనా దేవుడే నాకు ఆధారం అనే పదం వస్తుందా? చూడండి. కాబట్టి నీ జీవితం ఆధారం అనుకున్నావో నీకు ఎప్పుడు అర్థమైందంట? నా తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి నా ఆధారం ఎలా తెలుసుకున్నాడు? ఈరోజు నీ ఆధారం ఏంటి? దేని మీద ఆధారపడుతున్నావు? ఆధారాలు ఎలా ఉంటాయి తెలుసా? నువ్వు ఎనభై రెండవ కీర్తన ఐదవ వచనం చదవండి. కీర్తన ఎనభై రెండు.
జనులకు తెలివి లేదు,
జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు,
వారు గ్రహింపరు, వారు అంధకారంలో ఇటు అటు
వారు అంధకారములో ఇటు అటు తిరుగులాడెదరు.
తిరుగులాడుదురు. దేశమునకున్న ఆధారం
దేశమునకున్న ఆధారములన్నీ ఏమవుతాయంట?
కదలుచున్నవి.
ఇప్పుడు దేశం అంటే ఎవరు?
మనుషులు.
మనిషికున్న ప్రతి ఆధారం కదలేదే. ఎంతకాలం ఆధారపడతావు? నీ జీవితానికి ఎంతైనా, అది భౌతిక సంబంధమైందైనా, ఆత్మ సంబంధమైందైనా, విశ్వాస జీవితమైనా, సేవా జీవితమైనా, సంఘ జీవితమైనా, ఎంతమంది మనుషుల మీద ఆధారపడతావు? ఆ మనిషి పోతాడు, మరి నీ పలానా వ్యక్తి ఉన్నంతవరకు నాకు ఏ బాధ లేదండి, ఆ వ్యక్తి పోతాడు. ఇశ్రాయేలీలకు ఘోరమైన ప్రమాదం ఎప్పుడొచ్చింది తెలుసా? యోసేపుని ఎరుగని రాజు ఫరో ఎప్పుడైతే రాజు అయ్యాడో అప్పుడు ఇశ్రాయేలీలకు ఏమైంది? యోసేపుని ఎరిగిన ఫరో ఉన్నంతకాలం ఏ సమస్య లేదా ప్రజలకి. కాబట్టి ఆధారం పోతుంది. నీ ఆధారము దేవుడై ఉండాలి, నీ ఆధారం సంఘమై ఉండాలి, నీ ఆధారం సహవాసమై ఉండాలి. విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళకో. ఏదైనా చర్చేగా, ఎవడైనా పాస్టరేగా, ఏదైనా బైబిలేగా.
గుర్తుపెట్టుకోండి, నీకు ఏది ఆధారం? సంఘం ఆధారం నీకు. ఏది ఆధారం నీకు? దేవుడు నీకు ఆధారం. ఏది నీకు ఆధారం? సహవాసము ఆధారం. విడిచిపెట్టకండి ఎట్టి పరిస్థితుల్లో. పరిస్థితులు ఎలాగున్నా సరే సంఘానికి దూరం అవ్వకండి. పరిస్థితులు ఎలాగున్నా సరే సహవాసానికి దూరం అవ్వకండి. పరిస్థితులు ఎలాగున్నా నీ జీవితంలో దేవునికి దూరం అవ్వద్దు. నీ సర్వము సమస్తము అన్నిటికీ ఆధారం ఎవరై ఉండాలా? దేవుడై ఉండాలా. సంఘం ద్వారానే నువ్వు మేలు పొందుతావు, సహవాసం ద్వారా నువ్వు మేలు పొందుతావు. గొప్ప సహవాసం అనే ఒక వీడియో ఉంటుంది బ్రదర్ జాష్ ఆర్ఎంలో. ఏది గొప్ప సహవాసం? భూమి మీద ఉన్న సహవాసంలో ఒక వర్తమానం చేయాలని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. అందుకే ఆ వర్తమానం చేసి వీడియోలో అప్లోడ్ చేస్తూ వచ్చాం. గొప్ప సహవాసం ఏది? యేసుక్రీస్తు కాలంలో కూడా ఎవడు గొప్పవాడు తలంపు వచ్చింది. ఎవడు గొప్పవాడు, ఎవడు గొప్పవాడు? మరి గొప్ప సహవాసం ఏది తెలియాలిగా. ఆ గొప్ప సహవాసం తెలుసుకొని అందులో నువ్వు చేరాలి. అన్నీ ఎతుకుతావు కదా, ఏ కాలేజీ బాగుంటుంది, ఏ చీర బాగుంటుంది, ఏ ప్యాంట్ షర్ట్ బాగుంటుంది, అన్నీ ఎతుకుతున్నావు. గొప్ప సహవాసం ఏదని ఎందుకు ఎత్తుకోవు? సరైన సంఘం ఏదని ఎందుకు ఎత్తుకోవు? సరైన దేవుడు ఎవరని ఎందుకు ఎత్తుకోవు? వెతకాలి, అది మన బాధ్యత. భూమి మీద ఉన్నటువంటి దేశంలో ఉన్న ఆధారములను ఏమైపోయేటివి? ఒకరోజు కదిలిపోయేటివే. ప్రభుత్వాలైనా, అధికారాలైనా, ఆధిపత్యములైనా, వెండైనా, బంగారం, నువ్వు ఏ దాన్నైనా నువ్వైనా దానికి దూరం అవుతావు. కానీ సహవాసం దూరం కాదు. దేవుడు నీకు దూరం కావడు, సంఘము నిన్ను దూరం చేసుకోవాలని నువ్వే సంఘానికి దూరం అవుతావేమో కానీ సంఘం ఎప్పుడు నిన్ను దూరం చేసుకోదనుకోదు. సహవాసం నువ్వు దూరం అవుతూ వచ్చావు కానీ సహవాసం ఎప్పుడు నిన్ను దూరం చేసుకోదు అనుకోడు. దేవుడికి నువ్వు దూరం అవుతూ వచ్చావు కానీ దేవుడు ఎప్పుడు నిన్ను దూరం చేసుకోవాలని ఇష్టపడడం లేదు. ప్రేమైన సోదరి మిత్రులారా, నీ ఆధారం ఏమై ఉండాలా? చివరి వాక్యం చదువుదామా? ప్రార్థన చేసుకుందాం. చివరి మాట మనము చదివి, మనము దేవుని మీద ఆధారపడకుండా ఎన్నో ఆటంకాలు ఉన్నాయి మన జీవితంలో. ఏది నీ ఆటంకం? ఆటంకం నుంచి నువ్వు బయటికి రావాలని దేవుడు కోరుకున్నాడు. కొలసి పత్రిక మొదటి అధ్యాయము పదిహేను నుంచి పదహ పదిహేడు వచనాలు ఉన్నాయి, చదవండి, మనం ముగించుకుందాం.
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి
సర్వ సృష్టికి ఆది సంభూతుడై.
ఏలయనగా ఆకాశమందున్నవి
ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజించబడినవి.
భూమి దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి అవి సింహాసనములైన ప్రభుత్వం ప్రధానులైన అధికారములైన సర్వమును ఆయన యందు సృజింపబడి సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను.
సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. చదవండి.
ఆయన అన్నిటికంటే ముందుగా
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే.
ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
ఇక నీ జీవితంలో భూమి మీద ఏది కావాలనుకున్నా ఆయన ఆధారమే. ఏ ఆధారం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావో ఆయన కనుక, ఆయన మీద కనుక నువ్వు ఆధారపడితే నీ సమస్తము ఏమవసరమో, వ్యాపారమా, వ్యవసాయమా, ఉద్యోగమా, సంతానమా, వివాహమా, అది ఏదైనప్పటికీ, ట్రాన్స్ఫరా, ప్రమోషనా, పరిచర్యనా, సంఘ అభివృద్ధి, ఏదైనా కావచ్చు. ప్రియమైన సోదరి సోదరుడా, సమస్తమునకు ఆయనే ఆధారమై ఉన్నాడు. ఆధారమైన దేవుడు ఇంకా నీ దేవుడు కాలేదేమో ఈ నూతన సంవత్సరం. ఆ దేవుని నువ్వు ఇంకా సొంత రక్షకుడు అంగీకరించలేదేమో, ఆ దేవునికి ఇంకా దూరంగా ఉన్నావేమో. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఆ దేవుని మీద నువ్వు ఇంకా ఆధారపడడం లేదేమో. బాప్తీసం తీసుకుని ఏళ్ళు తరబడి జీవిస్తూ, ఈరోజు బాప్తీసం తీసుకుని ప్రభుబలను సమీపిస్తూ ఆధారభూతుడు, సమస్తమునకు ఆధారభూతుడైన దేవుని మీద ఆధారపడకుండా నీ మీద, నీకు కలిగిన వాటి మీద ఆధారపడడానికి ఇష్టపడుతున్నావా సహోదరి సహోదరా? ఒకవేళ అలాంటి లక్షణం ఉంటే ప్రభుబలలో చేయబడ్డ వల్ల నీకు ఏ ప్రయోజనం లేదు. నా సమస్తమునకు ఆధారము దేవుడే, ఆయన మీదనే ఆధారపడతాను నేను కూడా దావీదు వలె అనేటువంటి తీర్మానం కలిగి పరీక్షించుకొని పరిశోధించుకొని, నా ప్రభువు, నా సహవాసము, నా సంఘము చేయను, పెద్దలకి తెలియకుండా, సేవకుడు తెలియకుండా, సహవాసానికి నాయకులకు తెలియకుండా సంఘం మీద, సహవాసం మీద, దేవుని మీద ఆధారపడి జీవిస్తాను ఒక మంచి తీర్మానం చేసుకుందాం. ఆ పరిస్థితిలో ప్రభువులను మనం పాలు పంపులు.
మనం మనం పరీక్షించుకుందాం. అనేకుల పాప క్షమాపణ నిమిత్తమై నిబంధన రక్తం వాడు వాడిని నేను అంత్యదినంలో లేచుకొని మారు మనసు పొందాను. ప్రభువుగా మన వాక్యం విన్నాం. ఆ వాక్య వెలుగులో మనం.